Hi friends, అందరికీ నమస్కారం అండి. Welcome back to my family kitchen vlogs. ఈరోజు అయితే మంచి స్వీట్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదే బెస్ట్ బాసుంది. బాసుంది బెస్ట్ ఏముందండి, పాలు మరిగించి చేసుకోవడమే కదా అని అంటారా? అలా అనుకుంటే పొరపాటే. కొంచెం ఓపికగా చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ చేసుకున్నారంటే చాలా స్వీట్గా వస్తుందండి. మరి ఎలా చేయాలో తెలుసుకుందామా? ముందుగా అడుగు మందంగా అలాగే వెడల్పుగా ఉండే పాత్రని తీసుకొని సిక్స్ లీటర్స్ వరకు పాలును వేసుకోవాలి. హై ఫ్లేమ్ మీద ఒక పొంగు వచ్చిన తర్వాత మంటని సిమ్లోకి అడ్జస్ట్ చేసుకొని అడుగు నుండి కలుపుతూనే ఉండాలి. హై ఫ్లేమ్లో అస్సలు చేసుకోవద్దండి. హై ఫ్లేమ్లో చేసుకున్నారంటే పాలు మాడిపోతాయి. ఇలా లో ఫ్లేమ్లో మాత్రమే కలుపుతూ ఓపికగా చేసుకున్నారంటే స్వీట్ అయితే అద్భుతంగా వస్తుందండి. ఇలా పాలని బాగా మరిగించుకోవాలి. సిక్స్ లీటర్స్ తీసుకున్నాం కదా, అందులో నుంచి త్రీ అండ్ హాఫ్ లీటర్ వరకు, అంటే పాత్ర సగానికి వచ్చేంత వరకు పాలుని బాగా మరిగించిన తర్వాత కాలు కిలో వరకు చక్కెరని యాడ్ చేసుకోవాలి. చక్కెర యాడ్ చేసేది స్కిప్ అయిందండి, సారీ. పాలు ఆల్రెడీ స్వీట్గా ఉంటాయి కాబట్టి చక్కెర తక్కువ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. స్వీట్ ఎక్కువగా తినేవారైతే ఎక్కువగానే వేసుకోవచ్చు. అంతేనండి, చూసారు కదా, ఇలా నలభై నిమిషాలకి పర్ఫెక్ట్గా చిక్కగా అయితే మన బాసుంది రెడీ అయిపోయింది. మరి మీరు కూడా ట్రై చేస్తారా? మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేసేయండి. For more videos please subscribe and follow to my channel.